నమస్తే అండి, నేను మీ Jyothi Panthangi. Welcome to my channel. అందరు బాగున్నారని చాలా చాలా బాగున్నాను. మన పెళ్లి సిరీస్లో ఇది మూడో వీడియో అండి. మన లాస్ట్ వీడియో వచ్చేసి haldi వీడియో, మీరు చూసే ఉన్నారు కదా, మీ అందరికీ నేను నచ్చిందని అనుకుంటున్నాను. మన ముందు వీడియో వచ్చేసి మన పసుపు కొట్టడం వీడియో ఉంది కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా తర్వాత లాస్ట్ వీడియో వచ్చేసి కూడా బాగానే రెస్పాన్స్ వచ్చింది. ఇంకా మీరందరు ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే చూడండి. pellikuthuru విషయానికి వస్తే అసలు ఎంత కలొచ్చిందంటే అసలు చాలా బాగా అనిపించింది అనమాట. అసలు ఇప్పుడే లగ్నం పందిర్లకు తీసుకుపోతాం అన్నంత కలొచ్చిందని మాకు అనిపించింది. మరి మీకేమనిపించింది అనేది కామెంట్ చేయరి. జడ అయితే చాలా బాగా నచ్చిందనమాట. ఈ మధ్యకాలంలో నేను చాలా జడలు ఇన్స్టాలో చూస్తూనే ఉంటాను అనమాట. ఈ పెళ్ళి అన్న తర్వాత ఏం చేస్తారనేది ఇదైతే నాకు కొత్తగానే అనిపించింది, మంచిగా అనిపించింది. మంచి ఐడియా ఉంది అమ్మాయికి, ఇది కావాలని చెప్పి తను ఆ జడ అయితే వేయించుకుందనమాట. ఇంకా నగలు కూడా పెట్టుకున్న తర్వాత ఇంకెంత మంచి లుక్ వచ్చిందంటే మీరే చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. ఈ వీడియో నేను pellikuthuru గెటప్ వరకు మన షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేసిన, అలాగే ఇన్స్టాలో కూడా పోస్ట్ చేసిన అనమాట. మంచి వైరల్ అయ్యింది, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి. తర్వాత ఇంకా పెళ్లి కూతుర్ని తయారు చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మన స్టేజ్ ఉంటుంది కదా, ఆ స్టేజ్ మీద తీసుకొచ్చి కూర్చోబెడితే మన దగ్గర బంధువులు, ఆ రోజు వచ్చిన వాళ్ళు కొంతమందిని పిలుచుకుంటాము. వాళ్ళు మన ఫ్యామిలీ ఫ్రెండ్స్, మన ఇంటి దగ్గర పక్కన ఉండే మన ఫ్రెండ్స్ ఉంటారు కదా, అందరు వచ్చి దీవిచ్చి అయితే వెళ్తారనమాట. pellikuthuru ఫంక్షన్ తర్వాత నైట్కి మైలపోలు రాసినాము. తర్వాత అబ్బాయి వాళ్ళు ప్రధానం పెట్టె తీసుకొని వచ్చారనమాట. ఇంకా మన వీడియో అంతవరకు ఉంటుంది, చూడండి.
ఓకే ఓకే.
లేవంట ఆమె దగ్గర తెస్తుందట.
ఇప్పుడు జస్ట్ అట్లా.
కండువా ఇస్తారా?
తరపు నుంచి పంపించినటువంటి పట్టు వస్త్రాలు ఇవి పెట్టాయి. పట్టుకోమ్మ అట్లా మళ్ళీ పట్టుకో. తర్వాత
హోల్డర్.
గోల్డ్ పంపించారండి. ఈ గోల్డ్ మాకు అప్పచెప్పమని అమ్మాయికి పంపించారు. ఇవందరూ మీ అందరు చూడండి. పాప ఇవి పట్టుకోమ్మా, అర్జెంట్ పెట్టుకో. అది తర్వాత ఇవమ్మా బ్లౌజులు తీసేసి పంపించారు. తర్వాత తమలపాకులు,
ఇక తలకాయ వస్తుంది.
మీరు పంచుకునేదానికి వక్కలు, కొబ్బరి, తమలపాకు, పసుపు, అన్ని మొయ్యుతారా?
అన్ని పెట్టాల్సిందే. ఒక్కసారి పెట్టి తీసేయండి.
అన్ని పెట్టేసేది.
అన్ని పెట్టాల్సిందే.
మళ్ళీ సగం సగం ఏం పెట్టకూడదు, అన్ని పెట్టేసేది.
తర్వాత వాళ్ళు దాంట్లో పెట్టుకొని దేవుడి కాడ
దేవుడి కాడ పెట్టుకుంటే అన్ని పెట్టి.
తర్వాత ఇదిగోనమ్మా, నీకు సంబంధించినటువంటి మేకప్ కిట్ మొత్తం ఉన్నాయో లేవో నీ కంటితో ఒకసారి ఓపెన్ చేసి మీ వాళ్ళందరూ చూపించిన No problem.
చూపించుకో. అత్తగారులకు చూపించాలా అమ్మగారులకా? అత్తగారులకా అమ్మగారులకా?
వాళ్ళు వీళ్ళు అందరూ ఉన్నారు, మదళ్ళు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, వదిళ్ళు ఉన్నారు, అందరూ చూడాలి.
అదేనట్టు.
మెయిన్ ఆ బాక్స్ మా దాంట్లో కంపల్సరీ అది.
ఎవరికైనా ఉందమ్మా అది. దానిపైన పేచీలు పెట్టిన వాళ్ళు కూడా అంత పవిత్రంగా కాపాడుకునే బాధ్యత నీది, ఓకేనా? మేము ఇక్కడికి వచ్చిన పెద్దలుగా ఐదుగురు వాళ్ళు మాకు ఇచ్చి పంపించినటువంటి నీ పసుపు కుంకాలు, నీ పట్టు వస్త్రాలు, నీ బంగారు ఆభరణాలు మొత్తం కూడా మేము మీ పెద్దల సమక్షంలో నీకు మేము అప్పచెప్పాము.